అందరికీ నమస్కారం. ఎనలిస్ట్ విశ్వ ఏ గారు అందించినటువంటి సమాచారం ఇది. ప్రభుత్వం మదర్సాలకు భారీగా నిధులు సమకూరుస్తుంది, కానీ గురుకులాలకు ఎందుకు ఇవ్వదు? భారతదేశంలోని కీలక విద్యాలయాలు క్రైస్తవులు, ముస్లింల యొక్క అధీనంలోనే ఎందుకున్నాయి? వేదము, భగవద్గీతలను పాఠశాలల్లో ఎందుకు బోధించరు? రాబోయే ముప్పై ఏళ్లలో భారతదేశంలో హిందూ ధర్మం అంతరించిపోతుందా? హిందూ ధర్మాన్ని నాశనం చేసి భారతదేశాన్ని అబ్రహామిక్ దేశంగా మార్చడానికి ఒక కుట్ర జరుగుతుంది అన్న దాంట్లో వాస్తవం ఉందా? ఒక కీలకమైన మార్పుతో ఈ దేశంలో ఎప్పటి నుంచో అన్యాయం కాబడుతూ వస్తున్న హిందువులను రక్షించవచ్చా? వీటన్నింటికీ సమాధానమే ఈ వివరణ. ప్రతి రాష్ట్రంలో మదర్సా విద్య కోసం ప్రత్యేక మదర్సా బోర్డులు, నిధులు ఉన్నాయి. ఉదాహరణకు పశ్చిమ బెంగాల్లో కేవలం మదర్సా విద్య కోసం అని చెప్పి సంవత్సరానికి ఐదు వేల కోట్ల రూపాయల నిధులు కేటాయిస్తున్నారు. ఇతర రాష్ట్రాల్లోనూ దాదాపుగా ఇదే స్థాయిలో నిధులను కేటాయిస్తున్నారు. మదర్సాలలో విద్యార్థులకు ఏం చెప్తారు? ఇస్లాం మతం గురించి మాత్రమే చెప్తారు. ఈ ప్రభుత్వ నిధులతో నడిచేటటువంటి మదర్సాల వల్ల ముస్లిములు తమ ధార్మిక మూలాలకు బలోపేతమవుతూ ఉన్నటువంటి సంగతి మనకు తెలిసిందే. మరికొన్ని మదర్సాలలో ఇతర మతాలను టార్గెట్గా చేస్తూ వాళ్ళను ఒక శత్రువులుగా చూపిస్తూ కూడా చిన్న చిన్న పిల్లల యొక్క బ్రెయిన్స్ని పాడు చేస్తున్నారు అనే వాదనలు లేకపోలేదు. అయితే మరి ఏ రాష్ట్రంలోనూ కూడా మనకి ఈ గురుకుల బోర్డులు కనిపించవు. హిందూ పిల్లలు తమ మతం గురించి నేర్చుకోవడానికి గురుకుల విద్య కోసం ప్రభుత్వం ఒక్క పైసా కూడా ఎందుకు ఖర్చు చేయదు? దీని వెనుక ఉన్నటువంటి కారణం ఏమిటి? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం భారత రాజ్యాంగంలోని రెండు అత్యంత వివాదాస్పద అధికరణల్లో ఉంది. అధికరణ ఇరవై ఎనిమిది మరియు అధికరణ ముప్పై. అధికరణ ఇరవై ఎనిమిది ఇలా చెబుతోంది: ప్రభుత్వ లేదా ప్రభుత్వ సహాయం పొందే ఏ పాఠశాలలోనూ మత విద్యను అందించకూడదు. ప్రభుత్వ సహాయం అందేటటువంటి ఏ పాఠశాలలోనూ మత విద్యను అందించకూడదు. ఈ నియమం ప్రకారం భారతదేశంలోని దాదాపుగా తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం పాఠశాలలు ఈ అధికరణ ఇరవై ఎనిమిది పరిధిలోకి వస్తాయి. అంటే ఈ అధికరణ అన్ని మతాల మత విద్యను కట్టడి చేస్తుంది. ఏ పాఠశాలలోనూ మత విద్యను బోధించకూడదు. చాలా క్లారిటీగా ఉంది కదా. ఇప్పుడు అసలైనటువంటి అణుబాంబు, అదే భారత రాజ్యాంగంలోని అధికరణ ముప్పై గురించి మనం మాట్లాడితే అది ఇలా పేర్కొంటోంది: అన్ని మైనారిటీలకు తమకు నచ్చిన విద్యా సంస్థలను స్థాపించే లేదా నిర్వహించే హక్కు ఉంటుంది.
రాష్ట్రము విద్యా సంస్థలకు సహాయం చేసేటప్పుడు అవి మైనారిటీల నిర్వహణలో ఉన్నాయనే కారణంతో వివక్ష చూపించకూడదు. భారతదేశంలో ముస్లిము, క్రైస్తవ, సిక్కు, పార్సీ, జైన, బౌద్ధ మతాలు మైనారిటీల క్రిందకు వస్తాయి. సరళమైన భాషలో చెప్పాలంటే అధికరణ ఇరవై ఎనిమిది నిబంధనలు మైనారిటీలకు వర్తించవు. అంటే ఇక్కడ అధికరణ ఇరవై ఎనిమిదిలో హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ఇలా అందరినీ కూడా ఒకే జైల్లో పెట్టేశారు. కానీ అధికరణ ముప్పై ద్వారా ముస్లిములు, క్రైస్తవులు వీరందరినీ కూడా రహస్యంగా బయటికి తీసుకొచ్చేశారు అదే జైల్లోంచి. దురదృష్టవశాత్తు హిందువులను మాత్రం అదే జైల్లో ఉంచారు. హిందువులు ఇంకా అందులోనే మగ్గిపోతూ ఉన్నారు. కాబట్టి అధికరణ ఇరవై ఎనిమిది ముప్పైలను కలిపి చూస్తే ముస్లిం, క్రైస్తవ, సిక్కు మతాలకు చెందిన విద్యా సంస్థలకు ప్రభుత్వ సహాయం లభిస్తుంది, కానీ హిందూ మత పాఠశాలలకు లభించదు. ప్రభుత్వం మదర్సాలు, క్రైస్తవ పాఠశాలలకు నిధులు సమకూర్చగలదు, కానీ గురుకులాలకు అంటే హిందూ విద్యాలయాలకు నిధులు ఇవ్వడం సాధ్యం కాదు. అందుకే ప్రతి రాష్ట్రంలో మదర్సా బోర్డులు ఉన్నాయి తప్పితే హిందూ ధర్మానికి సంబంధించి బోధించేటటువంటి గురుకుల బోర్డులు మనకు కనబడవు. దీనికి కారణం రాజ్యాంగం అనుమతించకపోవడమే. అందుకే బైబిల్, ఖురాన్లను ఆయా పాఠశాలల్లో వారు బోధించవచ్చు, కానీ భగవద్గీతను ఏ ప్రభుత్వ లేదా ప్రభుత్వ సహాయం పొందే పాఠశాలల్లోనూ బోధించలేరు. మరొక ఆసక్తికరమైన విషయం చూద్దాం. ఏ పాఠశాలల్ని మెజారిటీ పాఠశాల అని, ఏ పాఠశాలల్ని మైనారిటీ పాఠశాల అని పిలుస్తారో చూద్దాం. చాలా సులభం. హిందువుల అధీనంలో ఉన్నటువంటి ఏ పాఠశాల అయినా మెజారిటీ పాఠశాల అవుతుంది. ముస్లింలు లేదా క్రైస్తవుల అధీనంలో ఉన్నటువంటి ఏ పాఠశాల అయినా మైనారిటీ పాఠశాల అవుతుంది. ఆ పాఠశాలల్లో మత విద్యను బోధిస్తున్నారా లేదా అక్కడ మైనారిటీ విద్యార్థులు ఉన్నారా లేదా అనేది ముఖ్యం కాదు. ఉదాహరణకు రామ్, అబ్దుల్, మైఖేల్ ముగ్గురు కూడా సిబిఎస్ఈ అనుబంధంగా ఒక ప్రైవేటు పాఠశాలను ప్రారంభించారు అనుకుందాం. వారందరూ కూడా ఒకే సబ్జెక్టులు, ఒకే సిలబస్లను బోధిస్తూ ఉన్నారు. వారి మూడు పాఠశాలల్లోనూ వంద శాతం మంది హిందూ విద్యార్థులే ఉన్నారు అనుకుందాం. అప్పుడు ఏం జరుగుతుంది అంటే అబ్దుల్ పాఠశాల మరియు మైఖేల్ పాఠశాల మైనారిటీ పాఠశాలలుగా పరిగణించబడతాయి. వారికి అధికరణం ముప్పైలో పేర్కొన్నటువంటి అన్ని ప్రయోజనాలు లభిస్తాయి. అంటే రామ్ తన పాఠశాలలో అన్ని ప్రభుత్వ మార్గదర్శకాలను పాటించాలి, కానీ అబ్దుల్, మైఖేల్ పాటించాల్సినటువంటి అవసరం లేదు. రామ్ తన పాఠశాలల్లో భగవద్గీతను బోధించలేడు, కానీ అబ్దుల్ లేదా మైఖేల్ ఖురాన్, బైబిల్లను బోధించవచ్చు. అయినప్పటికీ వారి పాఠశాలల్లో వంద శాతం మంది హిందూ విద్యార్థులే.
అంటే రామ్ తన పాఠశాలలో ఆర్టీఈ క్రింద ఇరవై ఐదు శాతం సీట్లను రిజర్వ్ చేయాలి. కానీ అబ్దుల్ మైఖేళ్లకు ఈ నిబంధన కూడా వర్తించదు. రామ్ ప్రిన్సిపల్ ఎంపిక, ఉపాధ్యాయుల విద్యా ప్రమాణాలు, ఈ ఇరవై ఐదు శాతం కోటా సీట్లు, ఫీజు నిర్మాణము, మౌలిక సదుపాయాల కల్పన, ఇటువంటివన్నీ కూడా ప్రభుత్వ మార్గదర్శకాలకు అనుగుణంగా పాటించాలి. మైఖేల్, అబ్దుల్ వీటిని పాటించాల్సినటువంటి అవసరం లేదు. ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడు భారతదేశానికి స్వాతంత్ర్య దినోత్సవం కాదు, అది బానిసత్వపు దినం. ఆ రోజు భారత విద్యా వ్యవస్థను అధికారికంగా నాశనం చేశారు. వారు మొత్తం విద్యా వ్యవస్థను మైనారిటీలకు అప్పగించారు. ప్రపంచంలో రెండు వందల దేశాలున్నాయి, కానీ మెజారిటీలకు వ్యతిరేకంగా ఎటువంటి ప్రమాదకరమైన నిబంధనలు ఉన్న ఏకైక దేశం ఏదీ లేదు, మన భారత్ తప్ప. మత విద్య కారణంగా ఒక ముస్లిం ఇప్పటికీ ముస్లింగానే, ఒక క్రైస్తవుడు ఇప్పటికీ క్రైస్తవుడుగానే ఉన్నాడు. కానీ హిందువులు హిందూ ధర్మాన్ని ద్వేషించే వారిగా మారుతున్నారు, లేదా మతాలు మారిపోతున్నారు. ఈ అధికరణ ముప్పైని తొలగించకపోతే ఇరవై ముప్పై సంవత్సరాల లోపు హిందూ మతం భారతదేశంలో అంతరించిపోతుంది. మోదీ హిందువుల్ని నిజంగా ప్రేమించిన వాడే అయితే, వారి కోసం ఏదైనా చేయాలనుకుంటున్నారు ఆయన అనుకుంటే, అతను వెంటనే భారత రాజ్యాంగంలోని ఇటువంటి వివాదాస్పద అర్థం లేనటువంటి ఈ అధికరణల్ని రద్దు చేయాలి. తద్వారా మెజారిటీ మైనారిటీ ఇద్దరూ కూడా భారతదేశంలో అభివృద్ధి చెందటానికి సమాన హక్కుదారులు కాగలరు. డిసెంబర్ ఎనిమిది పంతొమ్మిది వందల నలభై ఏడున నెహ్రూ అధికరణ ముప్పై ద్వారా హిందువులను జైల్లో బంధించారు. ఇప్పుడు హిందువులను ఆ జైలు నుండి బయటకు తీయాల్సినటువంటి సమయం వచ్చింది. లేకపోతే ఎంతటి సనాతన ధర్మమైనా మతమైనా అంతరించిపోవడం ఖాయం. అయితే ప్రభుత్వం నుంచి మనకు సహాయం లేకపోయినా కించిత్తు కూడా మనం నెట్టుకొచ్చేవాళ్ళం మన యొక్క ధర్మాన్ని. ఎప్పుడు అంటే మన దేవాలయాలు స్వేచ్ఛగా ఉండి ఉంటే, ప్రభుత్వ మద్దతు లేకుండానే ప్రపంచంలోనే అత్యుత్తమ హిందూ పాఠశాలల్ని మనం నిర్మించి ఉండేవాళ్ళం అదే దేవాలయాల కేంద్రంగా. ఎందుకంటే దేవాలయాలకు చాలా నిధులు ఉంటాయి, దేవాలయాలు అన్ని వర్ణాలకు సంబంధించినటువంటి కేంద్రము. దాంతో మనం అద్భుతమైనటువంటి హిందూ పాఠశాలల్ని నిర్మించవచ్చు, నడపొచ్చు. కానీ నెహ్రూ అధికరణ ముప్పైతో ఆగలేదు. అతను మసీదులను, చర్చిలను ముట్టుకోకుండా మన దేవాలయాలను కూడా స్వాధీనం చేసుకున్నాడు. ఇప్పుడు హిందూ విద్యకు ప్రభుత్వ మద్దతు లేదు, దేవాలయాల నుంచి నిధులు కూడా పొందలేము. దేవాలయాలను ఎలా ఖూనీ చేశారు అనే విషయాన్ని మరొక వీడియోలో తెలుసుకుందాం. ఇటువంటి విశ్లేషణలు, అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. పది మందికి ఈ వీడియోని షేర్ చేయండి. Thanks for watching. జై హింద్, జై భారత్.